నేను మళ్ళీ మీకు చెప్తున్నా, ఇప్పుడు 4 లక్షల ఓట్లున్నాయి జూబ్లీ హిల్స్లో. మొత్తం మీ దిక్కు 4 కోట్ల మంది ఓటర్లు మీ దిక్కే చూస్తుండ్రు. ఎందుకంటే మీ ఒక్క దెబ్బకు మొత్తం రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. మీరు గిన్న గట్టి గుద్దుతే, మీరు గిన్న గట్టిగా కాంగ్రెస్ గుణపాఠం చెప్తే 4 కోట్ల మందికి లాభం అవుతుంది. ఏమైతుంది దాంతోని? ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. ఓహో, ప్రజలు కోపం మీద ఉన్నారు, నేను చక్కగా నడుపుతలేను, నేను చక్కగా నడుపుతలేను కాబట్టి మరి ఒక ఇట్లా తీర్పిచ్చిండ్రు అని తెలివి వస్తుంది. లేకపోతే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి? నేను 2,500 ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను 4,000 ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను ఇల్లు గులగొట్టిన కొంపల మీదకి బుల్డోజర్ పంపినా నాకే గుద్దుతుర్రు, మరి నేను చేసేది రైటు, నేను ఇట్లనే నడుస్తా అని చెప్పి తెల్లారి ఏ ఒక్క స్కీమ్ కూడా రాదు. అదే మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ డిపాజిట్ పోగొట్టేటట్టు తీర్పిచ్చిరనుకో, ఏమైతే తెల్లారి దెబ్బకు దయ్యం దిగొస్తుంది. నెలకు 2,500 మా ఆడబిడ్డలందరికీ, కోటి మంది ఆడబిడ్డలకు నెలకు 2,500 రూపాయలు వస్తాయి. మీరు గట్టిగా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ చెంప మీదకి వెళ్ళి కొడితే 4,000 పెన్షన్లు సచ్చుకుంటూ వస్తాయి కాంగ్రెస్కు. ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు కోసం ఉయ్యపోతే వీళ్ళు ఊకోరు అని చెప్పి సచ్చుకుంటూ వస్తాయి. రైతులకు 15,000 వస్తాయి, అట్లాగే రైతులకు బోనస్ వస్తాయి, మన పిల్లలకు స్కూటీలు వస్తాయి.